హాయ్ ఫ్రెండ్స్, మేము అరుణాచలం వెళ్ళాము. అక్కడ దేవుడి దర్శనం చేసుకున్నాము. అక్కడ ముఖ్యంగా ప్రీతి చెందేది శివుడు గిరి ప్రదక్షిణకి. గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మనకి చాలా శుభాలు జరుగుతాయి. అరుణాచలం వెళ్ళే ముందు, వెళ్ళిన తర్వాత అని రెండు ఉంటాయి. అది మనకి చాగంటి గారు చెప్పారు. అరుణాచలం వెళ్ళడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆ దేవుడు మమ్మల్ని రప్పించుకున్నాడు. ఇది గిరి ప్రదక్షిణ దారి ఫ్రెండ్స్.
ఇంకోండి ఫ్రెండ్స్, ఇది గిరి ప్రదక్షిణ దారి చూడండి. ఇది మొత్తం గిరి ప్రదక్షిణ. మనం కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తే మనం శివుని చుట్టూ తిరిగినట్లే ఫ్రెండ్స్. మనకి ఎంతో మోక్షం కూడా వస్తుంది. మధ్యలో మోక్ష మార్గం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ మోక్ష మార్గంలో మన నొప్పులు అన్నీ మనం గిరి ప్రదక్షిణ చేసినవన్నీ తగ్గిపోతాయంట ఫ్రెండ్స్.
అది గిరి ప్రదక్షిణ మహిమ ఏమిటంటే మనకి గిరి ప్రదక్షిణ చేయడం వల్ల చాలా ప్రయోజనాలు కలుగుతాయి. అది చెయ్యడం కష్టం, కాకపోతే చేయగలగాలి.
అదిగోండి ఫ్రెండ్స్, అవన్నీ నంది.
గాడి గోపురం, నాలుగు గోపురాలు ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. నాలుగు గోపురాలను దర్శించుకొని శివుణ్ణి దర్శించుకుంటే అక్కడ ప్రశాంతంగా ఉంటుంది.
ఇంకా రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. నాలుగు గోపురాలు నుంచి మనం వెళ్తే శివుని దర్శనం మనకైతుంది ఫ్రెండ్స్. ఇంకోండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని బొ బొట్టులు అన్నీ పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇంకోండి, ఇది మొత్తం ఫోర్ ఫ్రెండ్స్, ఫోర్ టెంపుల్స్ ఉంటాయి, south east, north east friends.
అక్కడ పది లింగాలు ఉంటాయి. వాయులింగం, అగ్నిలింగం. మన రాసుల్లో ఏ లింగాలను దర్శించుకోవాలో ఆ లింగాలను దర్శించుకొని ప్రతి లింగాన్ని దర్శించుకొని అక్కడ దీపం వెలిగించుకొని మనం గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయాలి.
ఇంకోండి ఫ్రెండ్స్, ఇదంతా అరుణాచలం లోపల దర్శనానికి వే ఫ్రెండ్స్ చూడండి. అంటే మనకి ఫిఫ్టీ దర్శనం ఇంకా ఫ్రీ దర్శనం ఉంటుంది ఫ్రెండ్స్.
అక్కడ కట్టడాలు చాలా బాగున్నాయి. టెంపుల్ కట్టడం అసలు చాలా బాగుంది. అది అసలు చూడదగిన ప్రదేశం.
ఇంకా మనం ప్రతి లింగానికి గిరి ప్రదక్షిణ మధ్యలో మనం దీపాలు వెలిగిస్తూ ఉండాలి ఫ్రెండ్స్.
ఎడం వైపు నుంచి దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి మనం లాస్ట్ లింగం దగ్గర మళ్ళీ వచ్చి గోపురం దగ్గర ఎండ్ అవ్వాలి.
ఇంకోండి ఫ్రెండ్స్, ఇవన్నీ గిరి ప్రదక్షిణే ఫ్రెండ్స్. ఇంకోండి, అలా ప్ర ప్రతి అగ్ని ప్రతి లింగాలకి అగ్నిలింగం, ఇంద్రలింగం, అన్ని లింగాలకి మనకి రోడ్ మ్యాప్ ఇస్తూ ఉంటారు ఫ్రెండ్స్.
Road map. ఆఫ్టర్నూన్ చేయని వాళ్ళు రాత్రిపూట లేకపోతే తెల్లారుజామున గిరి ప్రదక్షిణ చేయాలి. అక్కడ పూలు చాలా ఫేమస్ ఫ్రెండ్స్.
ఇంకోండి ఫ్రెండ్స్, మా మమ్మీకి అయితే మల్లెపూలు పెడుతున్నారు అక్కడ ఒక ఆంటీ.
పిలిచి మరీ వాళ్ళు ఆప్యాయంగా బాగా రిసీవ్ చేసుకున్నారు తమిళనాడు వాళ్ళు.
బాగా ఆప్యాయంగా ఉన్నారు ఫ్రెండ్స్ అక్కడ అందరూ. ఇంకోండి ఫ్రెండ్స్, ఇది
తెలుగు వాళ్ళం అక్కడికి వెళ్తే భాష రాదు అని ఇబ్బంది పడతామని ఫీల్ అవ్వక్కర్లేదు. వాళ్ళు చక్కగా తెలుగు మాట్లాడుతున్నారు, చక్కగా మనం రెస్పెక్ట్ ఇస్తే రెస్పెక్ట్ ఇస్తున్నారు.
వాళ్ళు కూడా మనతో తెలుగు మాట్లాడుతున్నారు.
చాలా బాగుంది. అందరూ తెలుగు కాదు కదా ఎలా వెళ్ళాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంది. చాలా ప్రశాంతమైన ఊరు.
ఇంకోండి ఫ్రెండ్స్ దీపాలు,
శివుడు అక్కడ కొలువై ఉన్నాడేమో అనిపిస్తుంది.
మనం దీపాలు పెడుతూ ఇంకా భజన చేస్తూ కూడా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. మేమైతే నైట్ స్టార్ట్ అయ్యాం. నైట్ నైన్ థర్టీకి స్టార్ట్ అయితే మార్నింగ్ ఫోర్ కల్లా ఎండ్ అయింది మా గిరి ప్రదక్షిణ. ఫాస్ట్గా నడిస్తే ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా గిరి ప్రదక్షిణే. ఇంకోండి దీపాలు వెలిగిస్తూ ఉండాలి. రోడ్ మ్యాప్స్ అలా పెడతారు ఫ్రెండ్స్.
అందుకే అరుణాచలం వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ చేయాలి, దేవుణ్ణి దర్శించుకోవాలి. అందరూ వెళ్ళాల్సిన ప్రదేశం.
అరుణాచలం
అరుణ అంటే ఎరుపు, కొం చలం అంటే కొండ, ఎర్రని కొండ. అక్కడ శివుడు అగ్నిగోళంలో ఉంటాడు. లోపల మనకి వెళ్ళినప్పుడు చాలా వేడిగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ దేవుడు అగ్ని.
అక్కడ దేవుడు అగ్నితో ఉంటాడు ఫ్రెండ్స్. బాగా బాగా హాట్గా ఉంటుంది.
అక్కడ వెళ్ళే దారిలో కోకోనట్ వాటర్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఫెసిలిటీస్ కూడా, ఫుడ్ మనకి ఏ టైంలోనైనా దొరుకుతుంది.
ఫెసిలిటీస్ అమ్ముతున్నారు ఫ్రెండ్స్, ఏ టైంలో అయినా అమ్ముతున్నారు అక్కడ ఫుడ్. తమిళనాడు అంతా.
అది క్యూ లైన్ ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి క్యూ లైన్ చూడండి.
అక్కడ
అదిగోండి సెట్టింగ్ వేశారు మొత్తం అరుణాచలం లాగా దర్శనం మధ్యలోనే.
అది గోపురం, అది గోపురం. అదంతా కోనేరు, సెలయేరు, చిన్న చిన్న దేవాలయాలు, ఆలయ ప్రాంగణం మొత్తం. అది లోపల మొత్తం స్ట్రక్చర్ మొత్తం.
ఆర్కిటెక్చర్ చూడండి ఫ్రెండ్స్, అసలు అక్కడ కట్టడాలు మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అందరు చూడవలసిన ప్లేస్ అరుణాచలం ఫ్రెండ్స్. శివ శివుడు రప్పించుకుంటేనే మనం అరుణాచలం వెళ్తామంట ఫ్రెండ్స్. ఇంకోండి అలా భజన చేస్తూ వెళ్ళొచ్చు ఫ్రెండ్స్ మనం గిరి ప్రదక్షిణ.
రోడ్డు మార్గం గిరి ప్రదక్షిణ.
ఇవి మొత్తం షాప్స్ ఫ్రెండ్స్.
అక్కడ ఫేమస్ ఎవరు ఫ్రెండ్స్? టోపీ అమ్మ. మాకు బస్సు దిగంగానే ఆ టోపీ అమ్మ దర్శనం దొరికింది. మా సిద్ధుకి మాకు టోపీ అమ్మ దర్శనం దొరికింది. ఆమె దర్శనం ఎంత బస్సు దిగంగానే మాకు దొరి మేము అనుకున్నాం కానీ ఆమె అరుణాచలం మొత్తం తిరుగుతూ ఉంటుందంట, ఎవరికో కానీ కనిపించదంట. కానీ మాకు బస్సు దిగంగానే ఆమె కనిపించింది. అదిగోండి ఫ్రెండ్స్, ఆమె టోపీ అమ్మ.
బస్ దిగంగానే వాంటింగ్ అని దిగేసరికి ఆమె కనిపించేసింది ఫ్రెండ్స్ మాకు. ఇంకా మమ్మీ నేను వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి అదిగోండి
ఆమె టోపీ అమ్మ. ఆమె ఒక సిద్ధి అంట. ఆమె కొండని చాలాసార్లు తిరిగిందంట, అరుణాచల కొండని. ఆమెను అక్కడ చాలా బాగా పూజిస్తారు సిద్ధి సిద్ధి అనుకుంటూ.
నియర్కి దగ్గరికి వెళ్తే కొడుతుందంట మనుషుల్ని. ఆ కొడితే చాలా మంచిదని చాలామంది నమ్ముతారు.
అదిగోండి ఫ్రెండ్స్ టోపీ అమ్మ.
అలానే తిరుగుతూ ఉంటుందంట అరుణాచలం మొత్తం చాలా.
ఇంకా వాళ్ళని చూడ్డానికి, ఆ టోపీ అమ్మని చూడ్డానికి చాలా మంది అమెరికా వాళ్ళు కూడా వస్తారంట ఫ్రెండ్స్.
అరుణాచల శివ
ఇంకోండి ఫ్రెండ్స్, అలా దీపాలు వెలిగేయాలి స్టార్టింగ్లో. ఇది వచ్చే స్టార్టింగ్ ఫ్రెండ్స్ గిరి ప్రదక్షిణకి.
గిరి ప్రదక్షిణ స్టార్టింగ్ లోపల.
అదిగోండి ఫ్రెండ్స్, అదైతే తేనె పుట్ట.